ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మనందరం కూడా ఆనందకరమైన శాంతియుతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటూ ఐదో తారీఖు అక్టోబరు ఐదు నుంచి అక్టోబర్ పదకొండో తారీఖు శనివారం వరకు వివిధ రాసుల వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఏ రకమైన పరిహారాల్ని పాటించాలి అనేది చూసుకుందాం. మేషరాశి వారికి ప్రస్తుతం అయితే కనుక ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉన్నాయి. విదేశాలకి వెళ్ళాలి అనుకుంటే కనుక సాధ్యము అవుతుంది. అయితే ఏదైనప్పటికీ కూడా ఇటు వ్యాపారాలు లాంటివి కొత్తగా ప్రారంభించిన వాళ్ళకి మాత్రం ఆశించినంత వేగంగా పనులు శని ప్రభావం వల్ల ముందుకెళ్ళలేకపోవటం అనేది అయితే ఉంటుంది. మనసులో అది చేసేయాలి ఇది చేసేయాలి అనే ఒక ఆరాటం అయితే ఉంటుంది తప్ప అందుకు తగినంత వేగమైన మన శారీరక శ్రమ అనేది అయితే ఉండదు. ఏదో రకంగా వాయిదా వేసే తత్వం అయితే ఉంటుంది. అవసరానికి మాత్రం ధనం లభిస్తుంది. ఈ వారం వీరు సాధ్యమైనంత వరకు కూడా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. వృషభ రాశి వృషభ రాశి వారికి ఈ వారం అంతా కూడా వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు లభించినప్పటికీ కూడా ఇటు కుజుడి యొక్క ప్రభావం వల్ల, అంటే వృత్తి ఉద్యోగాల్లో ఆయన మనకి సేవ చేయటం అనేది ఉంటుంది. ఒక్కోసారి ఆకస్మికంగా ఉద్యోగాల్లో మార్పులు లేదా వాళ్ళు ఏదైనా సరే మన వేరే ప్రాంతాలకి పంపించటం ఇలాంటివి కొంత ఉంటాయి. కానీ అవన్నీ కూడా మనం స్వీకరించగలిగిన పద్ధతుల్లోనే ఉంటాయి, పెద్దగా మన మీద చెడు ప్రభావం చూపించవు. తర్వాత మరి వచ్చేప్పటికి ఇటు పంచమంలో ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక బుధుడు రవి యొక్క స్థితి, ఈ బుధ రవి స్థితి వల్ల మనం నిర్ణయాలు తీసుకోవటంలో కొద్దిగా స్పాంటేనియస్గా వ్యవహరించగలగటం, అంటే సమయస్ఫూర్తితో మనం ప్రవర్తించి ఇబ్బందుల నుంచి వెనక్కి వస్తాం. కానీ ఈ మిగతా గ్రహాల కలయిక వల్ల తర్వాత ఆరో ఇంట్లో కుజుడు మంచిదే అయినప్పటికీ కూడా భార్యాభర్తల మధ్య కొంతవరకు ఏవైనా సరే కొంత విభేదాలు, తర్వాత ప్రతి దాంట్లో కూడా ఏదో రకమైన కొత్త నిర్ణయాలు తీసుకోవాల్సినవి, కొత్త పద్ధతుల గురించి మాట్లాడుకోవాల్సిన అంశాలు తరచూ వస్తూ ఉంటాయి. తర్వాత అమ్మా నాన్నగారి ఆరోగ్య విషయంలో కూడా కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి. ఇక ఈ వారం మరి వృషభ రాశి వారు సాధ్యమైనంత వరకు కూడా ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజిస్తే ఎంతో కొంత మంచి ఫలితాలు ఉంటాయి. మిథున రాశి వారికి ఈ వారం అంతా కూడా కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే బుద్ధికారకుడు కొద్దిగా ఓచ స్థితిలో సంచరించడం అనేది కొంత మంచి ఫలితం ఇవ్వటం అనేది. తర్వాత రవి బుధులు కలిగటం బుధాదిత్య యోగం అనేది తాత్కాలికంగా మనకి లభిస్తుంది. అయితే ఇక్కడ తృతీయంలో ఉండే శుక్ర కేతువుల వల్ల మనకి రావాల్సినవి ఏమైనా సరే సకాలంలో రాకపోవటం, తర్వాత ఒక ముఖ్యమైన విషయంలో ఒక స్త్రీ మూలకంగా ఎంతో కొంత అభివృద్ధి కలగటం అనేది అయితే ఉంటుంది. ఇక మరి ఏంటి మిశ్రమ ఫలితాలు అన్నట్టు చెప్తుంటే కొద్దిగా మంచి ఫలితాల్లో ఉన్నాయంటే ఆరోగ్య విషయంలో కొంతవరకు జాగ్రత్త తీసుకోవటం అనేది ఒకటి. తర్వాత ఇంటికి సంబంధించిన అంశాల్లో తరచూ ఎవరో ఒకళ్ళు అంటే మూడో వ్యక్తి ప్రమేయం వల్ల ఇంట్లో తరచూ ఏవో రకమైన క్లేశాలు ఎదురవడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కనుక మిథున రాశి వారు ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంత అచితూచి అడుగు వేయటం అనేది ఒకటి. తర్వాత ఖర్చుల నియంత్రణ అది కూడా అవసరమని కూడా ఈరోజు అంటే ఈ వారంలో మిథున రాశి వారికి మనం చెప్పాల్సి ఉంటుంది. సరే, మరి ఈ రకమైన గ్రహస్థితి ఉంది కదా, మరి మిథున రాశి వాళ్ళు ఈ వారం అంతా కూడా ఏ దేవుడికి సంబంధించిన పూజలు చేసుకుంటే ఎంతో కొంత మంచి జరుగుతుంది అనేది కనుక చూసుకున్నట్టయితే తప్పకుండా వినాయకుడిని పూజించడం వల్ల వీరికున్న ఇబ్బందులను చాలా వరకు తగ్గించుకోగలుగుతారు. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి కూడా ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా మానసిక భావోద్వేగాలు తరచు నియంత్రణ లేకపోవటం అనేది ఉంటుంది. ఎవరి మీద వీరికి ప్రత్యేకంగా ఏ కక్ష లేకపోయినప్పటికీ, ఏ శత్రుత్వం లేకపోయినప్పటికీ మాట్లాడే విధానంలో మాత్రం ఎక్కువగా పొరపాట్లు దొల్లుతూ ఉండటం, ఏదో మాట్లాడాలనుకుని ఇంకోదో మాట్లాడి తమ సమస్యలు తమే సృష్టించుకోవటం, ఇంట్లో మనకి అనేక రకాలైన వెసులుబాట్లు ఉన్నప్పటికీ కూడా ఏ వెసులుబాటు లేదో దాన్నే పెద్దది చేసుకుని భూతద్దంలో చూసుకుని మనం మనం ఇబ్బందులు కొని తెచ్చుకోవటం, ఇలాంటివన్నీ కూడా కొద్దిగా ఈ వారంలో వీరికి ఎక్కువగా ఉండటం అనేది అయితే జరుగుతుంది. కానీ వృత్తి ఉద్యోగాల్లో వీరు భయపడే అంత పెద్ద పెద్ద ప్రమాదాలు ఉండకపోవచ్చు. అలాగే ఏదైనా సరే ఉద్యోగం లభించాలి అనేది కొత్తగా, అంటే ఒకవేళ అనుకోకుండా ఉద్యోగం పోయినా లేదా కొత్తగా లభించాలనుకున్నా కూడా ఖచ్చితంగా వీరికి ఈ వారంలో దానికి తగినట్టు ప్రోత్సాహకరమైన ఫలితాలు అయితే ఉంటాయి. కనుక ఇక్కడ వీళ్ళు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే భావోద్వేగాల నియంత్రణ అనేది ఒకటి, వ్యక్తిగతంగా కొంతవరకు ఆరోగ్యం సరిగ్గా చూసుకోవటం అనేది ఒకటి. ఈ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉంటే వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. వీరు ఈ వారం అంతా కూడా ఎక్కువగా సుబ్రహ్మణ్యుని పూజించడం వల్ల మరింత ప్రయోజనం ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి అయితే కనుక ఈ వారంలో వీరు ఏ పనులు చేద్దామనుకున్నప్పటికీ కూడా మందకోడిగా సాగటం అనేది అయితే ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నప్పటికీ కూడా అనవసరపు వాదోపవాదాలు కలుగుతూ ఉంటాయి. తర్వాత మరి ఎంత శక్తి వంచన లేకుండా ప్రయత్నించినప్పటికీ కూడా మనకి రావాల్సినంత గుర్తింపు కానీ లేదా రావాల్సినంత ఆర్థిక ప్రయోజనం కానీ పొందలేకపోవటం అనేది కొంతవరకు బాధిస్తుంది. తర్వాత ఏదైనా విదేశాలకి వెళ్ళాలి అనుకుంటే కనుక సాధ్యమవుతుంది. పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో ఉండి ఎవరైనా సరే మరి ఏదైనా కార్యక్రమాలు చేస్తుంటే కనుక అక్కడ ఇద్దరి మధ్య కొంతవరకు పొరపచ్చాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎముకలు, కీళ్ళు, నరాలకి సంబంధించిన విషయాలు, అజీర్తికి సంబంధించిన విషయాల్లో మధ్య మధ్యలో ఇబ్బందులు ఎదురవటం అనేది అయితే ఉంటుంది. కానీ దైవవశాత్తు ఎలాంటి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా చివరి నిమిషంలో వాటి నుంచి ముందుకు రాగలగటం అనేది అయితే ఉంటుంది. అదొక్కటి మాత్రమే ఊరట ఉంటుంది. కనుక ప్రతి విషయంలో కూడా ముందు ఏదో రకమైన ఇబ్బంది, తర్వాత ఏదో రకంగా బయటకు రావటం అనేది అయితే కనిపిస్తుంది. కన్యారాశి. కన్యారాశి వారికి అయితే కనుక ఈ వారం అంతా కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా కొంత అవతల వాళ్ళని నమ్మి మోసపోవటం లాంటివి ఉంటాయి. కనుక అవతల వాళ్ళ విషయంలో కొంతవరకు జాగ్రత్త పడటం, అంటే మనం స్నేహితులు అనుకుంటే స్నేహితులు, బంధువులు అనుకుంటే బంధువులు, వాళ్ళ వ్యవహారాల విషయంలో కొంతవరకు జాగ్రత్త వహించవలసిన అవసరం అయితే ఉంటుంది. కానీ ధనం కూడా అందుకే ఎక్కువగా మిగుల్చుకోలేకపోవటం, ఏదైనా సరే అనివార్యమైన ఖర్చులు ఎదుర్కోవాల్సి రావటం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది ఈ వారంలో. అయితే ఇదే వారంలో కొంతవరకు మంచి స్థితి అనేది చూసుకున్నట్టయితే కనుక ఈ వారం మధ్య భాగం నుంచి కొద్దిగా అనుకూలమైన పవనాలు వీచడం అనేది అయితే ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొంతవరకు సయోధ్య పెరిగే అవకాశాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో ఏదైనా సరే మనకి స్వీకరించ కోడకపోయినా కూడా, అంటే స్వీకరించొద్దు అనుకున్నా కూడా అవే రకమైన మార్పులు మనకి వచ్చే ప్రమాదాలు అయితే లేకపోలేదు. మొత్తం మీద అయితే కనుక ఆర్థికంగా కొంత ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఏదైనప్పటికీ కూడా సమర్థవంతంగా ఈ వారాన్ని అయితే ఎలాగోలా ముందుకు తీసుకురాగలుగుతారు. ఇక ఈ వారం అంతా కూడా మీరు ఎక్కువగా పూజించవలసింది నరసింహస్వామిని. నరసింహస్వామిని కనుక పూజించినట్టయితే మీకు మంచి ఫలితాలు మరింత కొంత పెరగడానికి ఆస్కారం ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి అయితే కనుక మరి ప్రస్తుతం ఏదైనప్పటికీ కూడా ఈ నెలలో ఇప్పుడు మనం చెప్పే ఈ ఐదు నుంచి మరి పదకొండో తారీఖు వరకు మరీ చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే ప్రస్తుతం ఈ వారానికైతే లేవు. ఈ వారంలో కనుక ఉన్నంతలో కొద్దిగా గ్రహస్థితి ఈ వారం కొంత నయమైన స్థితిలో ఉంది కనుక ఏమైనా సరే ముఖ్యమైన వ్యవహారాలు కార్యక్రమాలు ఉంటే వాటికి సాధ్యమైనంత వరకు ఇప్పుడే శ్రీకారం చుట్టుకోవటం అనేది చెప్పదగిన సూచన. తర్వాత విదేశాలకు వాటికి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఆ ప్రయాణాలు దగ్గరదాకా వచ్చి ఏదో రకంగా వాయిదా పడే పరిస్థితి అయితే ఉంటుంది. వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి, కళారంగంలో ఉన్నవారికి, తర్వాత మరి మీడియా రంగంలో ఉన్నవారికి కూడా ఈ వారం అంతా కూడా కొంతవరకు ప్రోత్సాహకరంగానే ఉంటుంది. అయితే ఎవరైతే మరి ఎస్ అనే అక్షరంలో ఉన్న వాళ్ళకి మరింత ఉపయుక్తమైన ఫలితాలు ఈ వారంలో పొందడానికి ఉంటుంది. తులారాశి వాళ్ళు ఏదైనా సరే పరిహారాలు చేసుకోవాలంటే ఈ వారం అంతా కూడా వీళ్ళు భార్యాభర్తల సంబంధ వ్యవహారాల్లో కొంత ఇబ్బందులు మధ్య మధ్యలో ఎదురవుతూ ఉంటాయి. లేదా భర్తకు బాగుంటే ఆరోగ్యం భార్యకు బాగుండకపోవటం, భార్యకు బాగుండకపోతే భర్తకు బాగుండకపోవటం అనేది ఉంటుంది. కనుక జీవిత భాగస్వాముల ఆహార ఏమంటాం ఆరోగ్య విషయాల్లో కొంత హెచ్చుతగ్గులు ఉంటాయి. ఆ రకమైన ఇబ్బందులు పడటానికి దత్తాత్రేయుని పూజించడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి అయితే కనుక ఈ వారం అంతా మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తాయి. అయితే కొత్తగా మెచ్చదగిన విషయం ఏంటి అంటే కనుక ఏదైనా సరే కొద్దిగా అనుకూలత అనేది ఈ వారంలో ఏది ఎక్కువ ఉంది అంటే కనుక ఖచ్చితంగా ఉద్యోగం, వృత్తి ఇలాంటి విషయాల్లో మాత్రం ఈ వారం అంతా తప్పకుండా ప్రోత్సాహకరంగానే ఉంటుంది ఎక్కువ శాతం. ఇటు కొత్తగా ఉద్యోగం రావాలని కోరుకుంటున్న వాళ్ళు అవ్వచ్చు, తర్వాత ఉన్న ఉద్యోగంలో భద్రత కోరుకుంటున్న వాళ్ళు కావచ్చు, తర్వాత ఆశించిన చోట ఉద్యోగంలో మార్పుల కోసం అన్వేషిస్తున్న వాళ్ళు కావచ్చు. ఇలా ఉద్యోగపరమైన, వృత్తిపరమైన, వ్యాపారపరమైన అంశాల్లో వారికి మాత్రం ఖచ్చితంగా బాగుంటుంది. ఇక బాగుండింది ఎప్పుడు అంటే వీళ్ళు ఏదైనప్పటికీ కూడా మనకి ప్రస్తుతం పంచమ స్థానంలో శని వల్ల వీరు నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోవటం, కొంత ఒక్కోసారి అతి మూర్ఖత్వం కానీ అతి మంచితనం కానీ, అంటే ఏదైనప్పటికీ కూడా ఒక సమతుల్యత లేని గుణాలు బట్టి కూడా కొంత ఇబ్బందులు పాలవటం అనేది ఈ వారం ఎక్కువగా కనిపిస్తుంది. కనుక వృశ్చిక రాశి వాళ్ళు ఏదైనప్పటికీ కూడా కొంత పరిస్థితుల్ని గుర్తించుకుని మసలుకుంటూ వెళ్తే కనుక ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది. ఇక ఈ వారం అంతా కూడా వీరు సాధ్యమైనంత వరకు కూడా సూర్యుడికి సంబంధించిన ఆరాధన అంటే ఆదిత్య వ్రతం ప్రతిరోజు చదువుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. ధనుర్రాశి ధనుర్రాశికి కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఈ వారంలో కనిపిస్తుంది. ఇటు తృతీయ రాహు, భాగ్యస్థానంలో రవి, తర్వాత మరి బుధుడు, ప్రస్తుతం లాభస్థానంలో కుజుడు, వీటన్నిటి వల్ల కూడా ప్రస్తుతం ఉన్నంతలో కొంత మంచి ఫలితాలు అయితే ధనుర్రాశికి కనపడుతున్నాయి. అవవు అనుకుని ఆశ వదిలేసుకున్నవి కానీ, గతంలో అవుతాయి అనుకుని మరి వాయిదా పడినవి కానీ, అలా ఏమైనా సరే కొంతవరకు ముందుకెళ్ళగలిగే పరిస్థితులు అయితే కనుక ఈ వారం ధనుర్రాశికి ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఇక ఇదే కాకుండా ఏదైనా సరే ప్రత్యక్ష మార్కెటింగ్ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి, అంటే మనం ఏదైనా సరే ఫీల్డ్ మార్కెటింగ్ అంటాం, అలాంటి వాళ్ళకి కూడా ఎక్కువ మంచి అవకాశాలు పొందే అవకాశం ఉంది. ఇక వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి, మెడికల్ రంగంలో ఉన్న వారికి కూడా మంచి ఫలితాలు లభిస్తారు. కనుక ఏదైనప్పటికీ కూడా ధనుర్ రాశి వారికి అయితే కనుక ఎక్కువగా శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. మరింత మంచి పొందడానికి వీళ్ళు దుర్గాదేవికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక ఆకస్మిక ఇబ్బందులు తొలగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక మకర రాశి వారికి అయితే కనుక చేపట్టిన ఏ పనిలో అయినప్పటికీ కూడా వీరికి కూడా ప్రస్తుతం అయితే కనుక మంచి ఫలితాలు ఉన్నాయి. అయితే అష్టమ స్థానంలో ప్రస్తుతం మరి కేతువు శుక్రుడు కలిసి ఉన్నారు కాబట్టి ఈ అంతర్యేంద్రియాలకి సంబంధించిన విషయాల్లో కొంతవరకు ఇబ్బందులు కలగడానికి ఉంది. ఒక్కోసారి సడన్గా కిడ్నీలో రాళ్ళు ఏర్పడటం కానీ, తర్వాత మరి ఏదైనా సరే కడుపుకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కానీ ఎదుర్కొనడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యాన్ని కనుక దృష్టిలో పెట్టుకుంటే కనుక మిగతా విషయాలన్నింటిలో కూడా ఎక్కువ శాతం అయితే కనుక మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. మరి మరింత మంచి జరగటం కోసం వీరి వారమంతా కూడా ఎక్కువగా వినాయకుడిని పూజించడం వల్ల మంచి జరుగుతుంది. కుంభరాశి కుంభరాశి విషయానికి వస్తే కనుక కుంభరాశి వారి ప్రస్తుతం ప్రతి విషయంలో కూడా ఎంతో కొంత ఇబ్బందులు ఎక్కువగానే ఉన్నాయి. ఇటీవల ఏర్పడిన గ్రహణం కూడా కుంభరాశిలోనే కలిగింది. అది ఎలా చూసుకున్నప్పటికీ కూడా అంటే ఇటు వృత్తి ఉద్యోగాల్లో మనం శ్రమ పడుతున్నా కూడా తగినంత ప్రయోజనం లేకపోవచ్చు. ఆర్థికంగా ఎంత ముందుకెళ్దాం అనుకున్నప్పటికీ ఎక్కడ వేసిన గొంగలి అన్నట్టుగానే ఉంటుంది. ఉద్యోగాల్లో ఎప్పుడు ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయో తెలియని అయోమయ స్థితి ఉంటుంది. ఇందుతో పాటు మన ఇంట్లో తరచూ ఎవరో ఒకరికి అనారోగ్యం ఉంటుంది. కనుక ఇన్ని రకాల సమస్యల వల్ల పద్మవ్యూహంలో మరి అభిమన్యుడు పోరాడినట్టుగా ప్రస్తుతం కుంభ రాశి వారు పోరాడవలసిన విషయం అయితే ఉంది. కనుక ఈ వారం వీరు కొద్దిగా మరింత మంచి ఏదైనా సరే చెడు తొలగడానికి ఖచ్చితంగా పూజించవలసిన దేవత అయితే కనుక మరి దుర్గామాతని పూజించినట్టయితే ఎక్కువ శాతం మంచి ఫలితాలు వస్తాయి. ఇక చివరిదైన మీనరాశిని చూసుకుంటే కనుక మీనరాశి వారికి ఈ వారంలో మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యపరమైన విషయాల్ని కొంతవరకు దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత మీ కింద పనిచేసే వాళ్ళు ఆడవాళ్ళు ఉంటే కనుక వారి యొక్క ప్రవర్తన సరళిని కూడా ఒక కంటితో గమనించటం అనేది అవసరం. ఇక ఏదైనా సరే విదేశాల్లో మీరు ఇప్పటికే ఉండి అక్కడ ఏదైనా మంచిని పొందాలి అంటే మాత్రం వాళ్ళకి ఈ వారం ఎంతో కొంత ఉపయుక్తంగా ఉంటుంది. తర్వాత కొత్తగా విదేశాలకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. రేవతి నక్షత్ర సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళే కొంత తెచ్చుకుంటే ఉత్తర భాద్ర వాళ్ళు అందరితో బయట మంచి అనిపించుకుంటారు కానీ ఇంట్లో కొంతవరకు చెడు అనిపించుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక పూర్వభద్ర వారు అయితే కనుక సమతుల్యంగా మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక మీనరాశి వాళ్ళు ఈ వారమంతా కూడా ఏదైనా సరే పూజించవలసిన విషయం ఉంటే కనుక అక్కడ ఖచ్చితంగా మరి సుబ్రహ్మణ్య స్వామిని పూజించినట్టయితే ఇబ్బందులు తగులుతాయి, తగ్గుతాయి. కనుక.